కూటమి ప్రభుత్వం రాగానే అమరావతి రాజధాని పనులు వేగం అందుకున్నాయి. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన 3 నెలలకే అమరావతి రాజధానిని ఎత్తిపడేసి 3 రాజధానుల ఆటాడి చివరికి ఆ ముష్టోడు 11 సీట్లతోనే పోయాడు. ఇప్పటికీ సిగ్గు లేకుండా ఆ 7వ తరగతి చదివి డిగ్రీ చదివా అని చెప్పుకునే బొత్స 3 రాజధానులకు కట్టుబడి ఉన్నాం అని చెబుతున్నాడు. వాడి సిగ్గు శరం ఏం లేదు. ఆ 11 కాపాడుకుంటారా అంటే అది లేదు. ఇక అసలు విషయం ఏంటంటే అమరావతి రాజధానిని ఇక ఎవడు అధికారంలోకి వచ్చినా కూడా కదిలించకుండా కేంద్ర ప్రభుత్వం 10 రోజుల్లో గెజిట్ విడుదల చేయబోతా ఉంది. పార్లమెంట్ ఉభయ సభలతో పాటు రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా పడబోతా ఉంది. ఇక ఎవడొచ్చినా కూడా ఈ అమరావతి రాజధాని కాదు, విశాఖపట్నం రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని, పులివెందుల ఫ్యాక్షన్ రాజధాని, ఇలా రాజధానులు మార్చడానికి అవకాశం లేదు. రాబోయే 2 వారాల్లోనే ఈ ప్రక్రియ పూర్తవుద్ది. ఇప్పటికే అమరావతి రాజధానిని సిఆర్డిఏలో R5 జోన్ని తీసి పడేసి ఈ దరిద్రుడు ఎక్కడో చిలకలూరుపేట చిలక తీసుకొచ్చిన వాళ్ళందరికీ ప్లాట్లు ఇచ్చారు రౌడీ షీటర్లు గారికి. వాళ్ళందరూ ఎవడు కడతాడు ఇల్లు ఆడ, వాళ్ళకి తెలియదా ఈ ముండ ఇయ్యాల 4 రోజులు ఉండి పోతాడని పోయాడు. ఇప్పుడు ఆ ప్లాట్లన్నీ శుభ్రంగా సాధారణ చేశారు. రైతులు ఇచ్చిన ప్లాట్లు నువ్వు ఎవరు రా పంచడానికి? కొను, రైతుల దగ్గర ఒక 1000 ఎకరాలు కొని డబ్బులు ఇచ్చి వాళ్ళందరూ ప్లాట్లు అట్టీయుడు. ఎవడో పుట్టిస్తే ఎత్తుకోవాలని చూస్తే ఎట్ట కుదిరితే బిడ్డల్ని కష్టపడు. అట కాకుండా రైతులు దానం చేసిన భూముల్ని రాజధానికి ముక్కలు ముక్కలు చేసి పేదలకు ఇచ్చి ఎంత వాళ్ళు వచ్చి అంత గుడిసెలు వేసుకుని ఓట్లు వేస్తారని చూస్తున్నాడు. ఊరే ఊహించిన వేరు, జరగటం అంత ఈజీ కాదు. 25 లక్షల మంది పేదలకే పట్టాలు ఇచ్చా, జగనన్న కాలనీలే కాదు గ్రామాలే ఏర్పడుతున్నాయని చెప్పావు. ఆ కాకినాడలో నువ్వు ఇచ్చిన 520 ఎకరాల్లో ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా కట్టల. ఎందుకంటే వర్షం పడితే 8 అడుగులు నీళ్ళు వస్తాయి. ఆ మట్టి లేపాలంటే నువ్వు ఇచ్చిన సెంటికి ఒక్కొక్కడికి 8 లక్షలు ఖర్చు అవుద్ది. చేపలు చెరువులు వేసుకుంటారు కొన్ని రోజులు పోయినాక. ఇక అమరావతి రాజధాని అయితే ఎవడు గెలగడానికి లేదు. అమరావతి రాజధానిలో కూడా ఎవడు పడితే వాడికి ప్రభుత్వం ఇల్లు భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. అమరావతి రాజధాని రైతులు, అమరావతి గ్రామాల ప్రజలకే అమరావతి రాజధాని భూమి మీద హక్కు ఉంది. అమరావతి గ్రామాల్లో 29 గ్రామాల్లో కనీసం 25 సంవత్సరాల నుంచి ఎవరైతే నివసిస్తున్నారో వారికి మాత్రమే ప్రభుత్వం నిర్మించే ఇల్లు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. ఎవరిని పడితే వాడిని చిలకలూరుపేట నుంచి, మైలవరం నుంచి, నూజివీడు నుంచి, గుంటూరు డకాయిట్ గాడి పంపించిన వాళ్ళ మనుషుల్ని వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 3 పేర్లు 4 పేర్లు రాసి భూములు ఇవ్వడానికి, ఇల్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. అరాచకం పోయింది. అమరావతి రాజధాని త్వరలో గెజెట్ చేయబోతా ఉన్నారు. గెజెట్ చేసిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.